సేవ, సుపరిపాలన, సంక్షేమం అనే ప్రధాన సూత్రాలతో గత దశాబ్ద కాలంగా దేశ దేశం అద్భుత పరివర్తనను సాధించింది. కీలక రంగాల్లో గత పదకొండేళ్లుగా కేంద్ర ప్రభుత్వం చేసిన కృషిపై ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాల శ్రేణిని ప్రసారం చేస్తోంది. మధ్యతరగతి పాలనకు సాధికారత కల్పించాలని ఆర్థిక సంస్కరణలపై ఈరోజు దృష్టి సారిద్దాం.
గత దశాబ్ద కాలంగా దేశ అభివృద్ధి ప్రయాణం మధ్యతరగతి ప్రజలు కేంద్రంగా జరిగింది. వారి ఆకాంక్షల్ని నెరవేర్చడానికి ప్రభుత్వం పలు ఆచరణాత్మక చర్యలు చేపట్టింది. మధ్యతరగతి వారి సాధికారత కోసం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్లో పన్ను సంస్కరణలు, సామాజిక భద్రత, నైపుణ్య అభివృద్ధి కీలక అంశాలుగా నిలిచాయి. ప్రభుత్వ కొత్త పన్ను విధానం కింద పన్నెండు లక్షల రూపాయల వరకు ఆదాయం పన్ను లేనిదిగా మారింది. ఇరవై ఐదేళ్ల నుంచి సేవలందిస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు ఏకీకృత పెన్షన్ విధానం అంటే యూపీఎస్ కింద బేసిక్ వేతనంలో యాభై శాతం పింఛనుగా లభిస్తుంది. మరోవైపు నైపుణ్యాభివృద్ధిపై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టింది. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన కింద కోటిన్నర మంది పైగా యువత పరిశ్రమలకు సంబంధించిన శిక్షణ పొందారు. రెండు వేల పదహారు నుంచి నలభై లక్షల మంది పైగా అప్రెంటిస్ల నియామకానికి జాతీయ అప్రెంటిస్షిప్ ప్రమోషన్ పథకం దోహదం చేసింది.
ఈ సందర్భంగా మంగపతిరావు ఇన్సూరెన్స్ రంగ నిపుణులు మాట్లాడుతూ,
గత దశాబ్ద కాలంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద అత్యద్భుతమైనటువంటి మార్పు తీసుకొచ్చే సంస్కరణలు, బడ్జెట్లో కేటాయింపులు కానివ్వండి, మౌలిక వసతుల కల్పన కానివ్వండి, సేవా రంగానికి సంబంధించినటువంటి విషయాలలో శ్రద్ధ వహించటం కానివ్వండి, భారతదేశ సమగ్ర స్వరూపాన్ని ప్రపంచ దేశాల స్థాయికి తీసుకుపోయే విధంగా అనేకమైన మౌలికమైన మార్పులతో ముందుకు పోతూ ఉంది.
పౌరులను వినటం, వ్యవస్థను సరళీకృతం చేయడం, వాగ్దానాలను నెరవేర్చడం అనే సూత్రాలపై ప్రభుత్వ కార్యాచరణ స్పష్టంగా ఉంది.